హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అరుంధతి అమర్ దగ్గర కూర్చుని, మీరిలా మౌనంగా ఉండకండి, మీరిలా ఉండటం అస్సలు బాలేదు, అసలేం జరిగిందో చెప్పండి అరుంధతి అమర్తో అంటుంది. హాల్లో అమర్ని చూసి వాళ్ళ అమ్మ, ఏవండి అబ్బాయి వచ్చాడు రండి అని పిలుస్తుంది. నానా అమర్, ఏమైంది? వాళ్ళెవరో కనుక్కున్నావా? వాళ్ళని కనిపెట్టడానికి ఏదైనా దారి దొరికిందా అడుగుతుంది అమర్ని. అప్పుడు వాళ్ళ నాన్న, నీకోసమే ఎదురు చూస్తున్నాము అమర్, వెళ్ళిన పని ఏమైంది? అరుంధతి కన్న తల్లిదండ్రుల గురించి ఏమైనా తెలిసిందా? పోనీ మిస్సమ్మ వాళ్ళ అక్క గురించి ఏమైనా తెలిసిందా? అమర్, ఏమైంది నాన్న నీకు? నేను మీ అమ్మ ఏమడిగినా సమాధానం చెప్పట్లేదు. ఇంతలో రాథోడ్ వస్తాడు. రాథోడ్, అమర్కి ఏమైంది? ఏమడిగినా సమాధానం చెప్పటం లేదు. రాథోడ్ మౌనంగా ఉంటాడు, ఏం సమాధానం చెప్పడు. అప్పుడు అరుంధతి, ఇందాకటి నుంచి ఏం సమాధానం చెప్పట్లేదు, ఉలుకు పలుకు లేకుండా మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు మావయ్య. ఇలా ఈయన్నెప్పుడు చూడలేదు, నాకెందుకో చాలా భయంగా ఉంది మావయ్య. అమర్ వాళ్ళ అమ్మ, నానా అమర్, నువ్వు ఇలా మౌనంగా ఉంటే మాకు కంగారు పెరిగిపోతుందిరా. ఎంత అడిగినా సమాధానం చెప్పడు అమర్. అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోతాడు. అప్పుడు అమర్ నాన్న, ఏమయ్యా రాథోడ్, ఏమైంది వాడికి? అక్కడికి వెళ్ళి మీరు ఏం తెలుసుకున్నారు? ఎందుకు మౌనంగా ఉన్నారు? అరుంధతి తల్లిదండ్రులు ఎవరు? రాథోడ్ ఏం సమాధానం చెప్పడు. కార్ కీస్ అక్కడ పెట్టి, గుడ్ నైట్ సార్, రేపు ఉదయాన్నే వస్తానమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. అమర్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో, వీళ్ళ ఇద్దరికి ఏదో నిజం తెలుసు అనుకుంటండి, పైకి చెప్పలేక ఇలా అయిపోయారనుకుంటా అనుకుంటాడు. అప్పుడు అరుంధతి గుప్తా గారి దగ్గరికి వచ్చి, గుప్తా గారు అసలు ఏమైంది? ఆయన ఎందుకు ఏమీ చెప్పకుండా అలా వెళ్ళిపోయారు? హాస్పిటల్ నుంచి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇంతలోనే ఏం జరిగింది చెప్పండి గుప్తా గారు. అప్పుడు గుప్తా, అంతయు లలాట లిఖితము అంటాడు అరుంధతితో. మనోహరి కారులో వస్తుండగా మంగళ ఫోన్ చేసి జరిగింది చెప్తుంది. సడన్గా కారు ఆపి, ఏంటి నువ్వు చెప్పింది నిజమా? అప్పుడు మంగళ, అవును మనోహరి, నీ కలల్ని, నీ కళ్యాణాన్ని, నీ ప్రేమని, నీ పగని, నీ పంతాన్ని క్షణంలో కాల్చేసిన నిప్పులాంటి నిజం. ఈ వార్డెన్ నిజం చెప్పనందుకు సంతోషించేలోపే అరుంధతి పుట్టుక రహస్యం గురించి అమరేంద్రబాబుకి తెలిసిపోయింది. అప్పుడు మనోహరి టెన్షన్తో కోపంతో ఉంటుంది. అప్పుడు మంగళ, నువ్వెంత చించుకున్నా గింజుకున్నా ఎంత అరిచినా జరిగిన దాన్ని మార్చలేవు మనోహరి. మిస్సమ్మగా వచ్చినప్పుడే మనసులో స్థానం సంపాదించుకుంది. బాగీ అని తెలవగానే భార్య అయ్యింది. ఇప్పుడు అది మరదలు అని తెలిసాక వాళ్ళ బంధం ఎంత బలపడుతుందో నేను చెప్పవలసిందేమీ లేదు. అమరేంద్ర గారు మాత్రమే నీకు ముప్పనుకోకు. బాగీ గురించి పూర్తిగా తెలవదు. అది పరమ మొండిది. ఇలా మొండిగా ఉండే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వెనకడుగు వెయ్యలేదు. ఇప్పుడు గాని ఆ బాగీకి నువ్వు చంపింది వాళ్ళ అక్కనని, అన్యాయం చేసింది వాళ్ళ అక్క కుటుంబానికి తెలిస్తే మాత్రం కాళికామాతగా మారి నిన్ను హతమార్చే వరకు అది ఆగనే ఆగదు. మనోహరి, నేను చెప్తున్నాను విను. నా మాట ఇప్పటికైనా విను. ఇవన్నీ వదిలిపెట్టేసి దూరంగా వెళ్ళిపో. అప్పుడు మనోహరి, ఏయ్, ఎక్కడికే పోయేది? అది నా ఇల్లు. అమర్ నా భర్త. అది నా కుటుంబం. అక్కా చెల్లెలు వచ్చి నా జీవితాన్ని తన్నుకుపోతూ ఉంటే నేను చూస్తూ కూర్చుంటాను అనుకుంటున్నావా? No no. దాన్ని, నిన్ను, ఆ ముసలోల్ని, నీ పిల్లల్ని, నీ మొగుడిని, నా మొగుడిని, ఇలా ఎవ్వరు నా దారికి అడ్డొస్తే నేను ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళందరినీ చంపేస్తాను. చంపేస్తాను. ఏయ్, నీకు సమాచారం ఇవ్వడానికి మాత్రమే నీకు డబ్బులిస్తున్నాను. ఇలాంటి పనికి మాలిన సలహాలు ఇవ్వటానికి కాదు. ఫోన్ పెట్టు. మనోహరి కోపంతో మంగళని అంటుంది. మంగళ భయపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు మనోహరి అమర్ మనసులో ఇంకా దాని స్థానం బలపడిపోతుంది. అంటే ఆ ఇంట్లో నా మాటకి నా ఆటకి బలం తగ్గింది. భార్య చెల్లెల్ని ఆ బాగీ మీద అమర్కి ప్రేమ పుడితే నో నో. అమర్ నీడని విడిచిన మరుక్షణం నా చావు నా చేరువవుతుంది. లేదు, ఈ పరిస్థితిని అడ్డం పెట్టుకుని ఆ బాగీ ఇంట్లో పాతుకుపోయేలోపు ఏదో ఒకటి చెయ్యాలి. బలపడుతున్న బంధాన్ని విడగొట్టాలి. విడగొడతా. అందరూ మర్చిపోయిన మనోహరిని మళ్ళీ గుర్తు చేస్తాను. కోపంతో రగిలిపోతుంది మనోహరి. అమర్ తన గదిలో కూర్చుని ఆ వార్డెన్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మిస్సమ్మ అప్పుడే ఇంట్లోకి వస్తుంది. ఇల్లంతా చూస్తుంది. ఇదేంటి, అక్క వాళ్ళ పేరెంట్స్ గురించి పెద్ద చర్చ జరుగుతుంది అనుకుంటే ఎవ్వరూ కనిపించడం లేదు. ఆయన ఇంకా రాలేదా అనుకుంటే కార్ బయటే ఉంది కదా, అంటే వచ్చుంటారు. హా, వెళ్ళి కనుక్కుందాం. మిస్సమ్మ అమర్ దగ్గరికి వస్తుంది. అమర్ డోర్ లాక్ చేసుకుని ఉంటాడు. ఏవండి అని డోర్ కొడుతుంది. అమర్ డోర్ తీయడు. వినిపిస్తుందా అండి, ఏవండి అని డోర్ కొడుతుంది. అప్పుడు అమర్, నేను నీ ముందుకు రాలేను బాగి. నువ్వడిగే ప్రశ్నలకి నా దగ్గర సమాధానం ఉన్నా చెప్పలేను అని మనసులో అనుకుంటాడు. అప్పుడు మిస్సమ్మ బయట నుంచి ఏమైంది ఈయనకి అనుకుంటుంది. అప్పుడు అమర్, మీరు ఎదురు చూసే కల ఎప్పటికీ మీ కళ్ళ ముందు రాదు అని చెప్పలేను. చావు పుట్టుకలు మీ అక్కని మీ నుండి దూరం చేశాయని చెప్పలేను మనసులో అనుకుంటాడు అమర్. ఇంతలో అమర్ వాళ్ళ నాన్నగారు మిస్సమ్మ అని పిలుస్తాడు. అప్పుడు మిస్సమ్మ, మావయ్య ఈయన డోరు వేసుకున్నారు, ఎంత పిలిచినా తీయడం లేదు. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ, ఇంటికి తిరిగి వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడమ్మా, ఇంతవరకు బయటకు రాలేదు. అప్పుడు మిస్సమ్మ, ఆరు అక్క వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఏమైనా తెలిసిందా అత్తయ్య అడుగుతుంది. అప్పుడు అమర్ వాళ్ళమ్మ, తెలియనట్టే ఉంది, మనిషిలో చలనం లేదు, నోట మాట లేదు. అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, అమర్ని అంతగా కుదిపేసిన నిజమేమిటో మాకు అర్థం కావట్లేదమ్మా మిస్సమ్మతో అంటాడు. అప్పుడు మిస్సమ్మ, రాథోడ్ని అడగలేదా మావయ్య? అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, రాముడు ఆజ్ఞ లేనిదే ఆంజనేయుడు ఏమీ చేయలేడమ్మా, అలాగే అమర్ మాట చెప్పనిదే రాథోడ్ నోటి నుంచి మాట రాదు. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ, కొంచెంసేపు అమర్ ఆలోచనలతో వదిలేస్తే తనే బయటికి వచ్చి ఏం జరిగిందో ఏం జరుగుతుందో చెప్తాడమ్మా. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, ఏమున్నా పొద్దున్నే మాట్లాడుకుందామమ్మా అంటాడు. అప్పుడు మిస్సమ్మ సరే మావయ్య అంటుంది. నేను ఈ రోజుకి ఆ రూమ్లో పడుకుంటాను. సరే మిస్సమ్మ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు అమర్ డోర్ని కొడతాడు. అలా డోర్ని ఆనుకుని బాధపడతాడు. ఆ సౌండ్ విని మిస్సమ్మ ఆ డోర్ని ఆనుకుని, మీరు ఆ డోరు పక్కన ఉన్నారని నాకు తెలుసు. మీరు తెలుసుకున్న నిజమేమిటో నాకు తెలియదు. కానీ అది మిమ్మల్ని ఎంత బాధ పెడుతుందో అర్థమవుతుంది. జరిగిన దాన్ని మార్చలేము, జరుగుతున్న దాన్ని ఆపలేము, జరగబోయే దాన్ని కంట్రోల్ చేయలేమండి. జరిగేది జరగక మానదు. ప్లీజ్ అండి, ఎక్కువగా ఆలోచించకుండా పడుకోండి మిస్సమ్మ అమర్తో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అరుంధతి, గుప్తా గారు గుప్తా గారు మనోహరి భర్త అని గుప్తా గారికి చూపెడుతుంది. రణవీర్ లోపలికి వచ్చి చుట్టూ చూస్తూ ఉంటాడు. అప్పుడు అరుంధతి, ఇతను ముసుగులోనూ చీకటిలోనూ వచ్చేవాడు కదా, ఈరోజేంటి మా ఆయన ఉండగా నేరుగా ఇంట్లోకి వస్తున్నాడు, మనోని తీసుకెళ్ళడానికి వచ్చాడా? అయ్యో, ఈయన చూసి మా ఆయన కోపడకుండా ఉంటే మనుకి ఇతనికి పెళ్లి జరిగిందని, మను తన భార్య అని, తన కోసమే వచ్చానని చెప్తాడు. అప్పుడు గుప్తా, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అని పాట పాడతాడు. అప్పుడు అరుంధతి గుప్తా గారు అంటుంది. రణవీర్ లోపలికి రావడం రాథోడ్ చూసి కోపంతో రణవీర్కి ఎదురుగా వెళ్ళి, నువ్వా, నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి? ఎంత ధైర్యం ఉంటే ఇంత డైరెక్ట్గా ఇంటికి వస్తావు కోపంతో రణవీర్ని అంటాడు. రణవీర్ మనోహరి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
రణవీర్ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు రాథోడ్, నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వు అటు చూస్తావేంట్రా అని కొట్టబోతాడు. అప్పుడు రణవీర్తో వచ్చిన లాయర్, సార్ సార్ నేను చెప్పేది వినండి అని రాథోడ్తో అంటాడు. అప్పుడు రాథోడ్, ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? ఏం చెప్తావు? మొన్న ఎలా కాల్చాడో చెప్తావా? మళ్ళీ ఇక్కడ విధ్వంసం చేయబోతున్నాడని చెప్తావా అంటాడు రాథోడ్. అప్పుడు రణవీర్, నేను ఒక్కసారి సార్ని కలవాలి అంటాడు రాథోడ్తో. అప్పుడు రాథోడ్, సార్ని కలవడానికి వీల్లేదు, మర్యాదగా బయటికి వెళ్ళు. వెళ్ళండి. ఏ మాట్లాడుతున్నది నీతోనే. రాథోడ్ రణవీర్ను కొట్టబోతాడు. రణవీర్ రాథోడ్ చేపట్టుకుని ఆపుతాడు. సమరానికి రాలేదు సార్, సారీ చెప్పి సంధి చేసుకోవటానికి వచ్చాను. అప్పుడు లాయర్, అవునండి, ఆ రోజు పార్టీలో మా వాడి ప్రవర్తనకి క్షమాపణ చెప్పడానికి వచ్చాం, మీ సార్ని పిలవండి అంటాడు రాథోడ్తో. అప్పుడు రాథోడ్, సరే మీరు ఇక్కడే ఉండండి, మా సార్ని కనుక్కుని వస్తాను అని లోపలికి వెళ్తాడు రాథోడ్. అప్పుడు మిస్సమ్మ, రాథోడ్ ఏమైంది, ఎవరి మీద అంతగా అరుస్తున్నావు అంటుంది. అప్పుడు రాథోడ్, అదే మిస్సమ్మ, మొన్న పార్టీలో వాడు వాళ్ళ భార్య కోసం విధ్వంసం చేశాడు కదా, అతను సార్ని కలవాలని పట్టుబట్టి కూర్చున్నాడు. ఒక్క నిమిషం ఆగి సార్ కలవడానికి వీల్లేదన్నారని చెప్పి వెనక్కి పంపించేయమంటావా అంటాడు రాథోడ్. అప్పుడు మిస్సమ్మ, వద్దు రాథోడ్, వెళ్ళి ఆయనకి చెప్పు, ఏమంటారో చూద్దాం అంటుంది మిస్సమ్మ. అప్పుడు రాథోడ్ సరే మిస్సమ్మ అని అమర్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రాథోడ్ అమర్తో, మిమ్మల్ని కలవడానికి రణవీర్ వచ్చాడు సార్. అప్పుడు అమర్, ఎవరు? అప్పుడు రాథోడ్ అంటాడు, అదే సార్, పార్టీలో కాల్పులు జరిపాడు. అప్పుడు అమర్, నన్ను కలవడానికా అంటాడు. అప్పుడు రాథోడ్ అవును సార్ అంటాడు. సరే పద అని మిస్సమ్మ, అమర్, రాథోడ్ రణవీర్ దగ్గరికి వస్తారు. అప్పుడు అరుంధతి ఎన్ని ఆటలు ఆడింది, ఎన్ని దుర్మార్గాలు చేసింది. ఇప్పుడు తన భర్త మను తన భార్య అన్న నిజాన్ని ఆయనకు చెప్పేస్తాడు, దాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు అంటుంది అరుంధతి. అప్పుడు గుప్తా ఏ నిమిషానికి ఏమి జరుగును అని పాట పాడతాడు. అప్పుడు అరుంధతి గుప్తా గారికి చేతులు జోడించి ప్లీజ్ పాడకండి అని అంటుంది. అటు చూడండి అని సైగ చేస్తుంది గుప్తాకి. రణవీర్ అమర్ రాగానే చేతులు జోడించి మోకాలతో నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి జీ అంటాడు. అప్పుడు అమర్ పైకి లేవండి. అప్పుడు రణవీర్ పారిపోతున్న నా భార్యని పట్టుకోవడానికి మూర్ఖుడిలా మృగంలా ప్రవర్తించాను. పర్యవసానాలు ఆలోచించకుండా, ఎక్కడున్నానో తెలుసుకోకుండా, కోపంలో విచక్షణ లేకుండా ప్రవర్తించాను. అందుకే మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించమని అడగడానికి వచ్చాను సార్ అంటాడు అమర్తో. అప్పుడు అమర్ తప్పును తెలుసుకున్నారు, సరిదిద్దుకోవడానికి క్షమాపణ అడగడానికి వచ్చారు. ఇకనైనా అలాంటి తప్పులు జరగకుండా చూసుకోండి. అప్పుడు రణవీర్ అలాగే సార్, మీకేదో క్లారిటీ కావాలని నన్ను కలవటానికి వస్తున్నారని ఆ పోలీస్ చెప్పారు. మీకు క్లారిటీ వచ్చిందా జీ అంటాడు రణవీర్ అమర్తో. అప్పుడు మిస్సమ్మ మనసులో అవును కదా, గొడవల్లో పడి ఆ సంగతి మర్చిపోయాను. ఆయన వెతుకుతున్నది ఆవిడ మనోహరినో కాదో కనిపెట్టాలి కదా అనుకుంటుంది మనసులో. అప్పుడు అమర్ అవును, మా ఇంట్లో మనోహరి ఉంది. మీరు వెతుకుతున్నది తననే అని డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మీ దగ్గరికి రావాలని అనుకున్నాం. అప్పుడు రణవీర్ అవునా జీ, పిలిపించండి జీ, ఇప్పుడే చూసి మీకు క్లారిటీ ఇచ్చి నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. అప్పుడు అమర్ మిస్సమ్మ వైపు చూస్తాడు. అప్పుడు మిస్సమ్మ పిలుస్తాను అని లోపలికి వెళ్తుంది. అప్పుడు అరుంధతి ఇవాల్టితో మనోహరి పర్మనెంట్గా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. గుప్తా గారు, మనోహరి సమస్య ఇంత సులువుగా తీరిపోతుందని నేను అనుకోలేదు అంటుంది. లోపలికి వచ్చి మిస్సమ్మ మనోహరి గారు, మనోహరి గారు. మనోహరి వచ్చి ఏంటి అని అడుగుతుంది మిస్సమ్మని. అప్పుడు మిస్సమ్మ ఆయన పిలుస్తున్నారు. మనోహరి అమర్ దగ్గరికి వెళ్తుంది. అమర్ దగ్గరికి వెళ్ళగానే రణవీర్ని చూసి షాక్ అవుతుంది.